Visakhapatnam Pendurthi police station పరిధిలో దొంగలు హల్చల్ చేశారు. కొత్తపాలెం నరవ రోడ్డు సమీపంలోని అపార్ట్మెంట్లో దొంగతనానికి ప్రయత్నించి దొరికిపోయారు దొంగలు. ఇక బెంగాల్కు చెందిన గ్యాంగ్ ఇంటి తలుపులు, కిటికీ అద్దాలను పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. దొంగలను చూసిన మహిళ గట్టిగా కేకలు వేయడంతో స్థానికులు స్పందించారు. అరుపులు విని దొంగలను బంధించారు. ఇక స్తంభానికి కట్టేసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దొంగల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
బయటకు వచ్చి బాల్కనీలోకి వచ్చేసాను. చాలాసేపు కొట్టాడు. మొత్తం గ్లాసులన్నీ పగిలిపోయి ఇంటి అద్దాలు అవన్నీ.
సార్ ఒకసారి మీరు లైక్ చేయండి. अलग अलग मत बोलो, तुर्कनाथपुर नहीं है।
नागपुर हमारा
कौन सा स्टेट पूछ रहा आपका? कहाँ से आए? कलकत्ता से आए, बिहार से आए, कहाँ से आए आप लोग? कितना जना है?
बंगाल से, बंगाल से दो होना पार करके उधर से हम लोग उत्तर जाते हैं।
मेरा मैं क्या पूछा? बंगाल, कलकत्ता, कलकत्ता।
हाँ, उत्तर जाते हैं, दो होना पार करके उत्तर जाते हैं।
हाँ, आप का, काम कहाँ पर कर रहा है?
अभी काम नहीं कर रहे हैं, पहले कर रहे थे।
मेरा बीबी, आपका बीबी कहाँ पर है?
చాలా ఫోర్స్ వచ్చి తలుపులు కొట్టాడు.